బుల్లితెరపై big boss షోకు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు తెలుగులో 7 సీజన్స్ పూర్తయ్యాయి. అలాగే ఓటీటీలో ఒక సీజన్ పూర్తయింది. గత ఏడాది సీజన్ 7 సూపర్ సక్సెస్ అయింది. దీంతో సీజన్ 8 కోసం సరికొత్తగా రంగం సిద్ధం చేశారు. ఈ ఏడాది సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా ఫేమస్ అయిన వారిని హౌస్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. హిందీలో మొదలైన ఈ రియాలిటీ షో అన్ని ప్రాంతీయ భాషలకు వ్యాపించింది. ఇక తెలుగులో 2017 నుండి ప్రసారం అవుతుంది. ఫస్ట్ సీజన్కి హోస్ట్గా ఎన్టీఆర్ వ్యవహరించారు. అనంతరం నాని రంగంలోకి దిగారు. సీజన్ 3 నుండి నాగార్జున big boss హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. సెప్టెంబర్ 8 నుండి BiggBossTelugu8 ప్రారంభం కానుందని సమాచారం. ప్రస్తుతం ప్రసారమవుతున్న కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సెప్టెంబర్ 1న ముగియనుంది. ఆ నెక్స్ట్ వీక్ నుండి BiggBossSeason8 launch కానుందని అంటున్నారు. ఇక కంటెస్టెంట్స్ ఎవరు అనేది లీక్ అయింది. అలీ తమ్ముడు కయ్యూం, రీతు చౌదరి, బంచిక్ బబ్లు, అమృత ప్రణయ్, మే విలేజ్ షో అనిల్, సోనియా సింగ్తో పాటు మరికొందరు హౌస్లోకి వెళ్తున్నారట. kumari aunty కూడా ఎంపికయ్యారని తెలుస్తుంది. దీనిపై ఆమె పరోక్షంగా హింట్ ఇచ్చింది. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న kumari aunty తాను big boss హౌస్కి వెళుతున్నట్లు వెల్లడించింది. ఈ ఇంటర్వ్యూలో ఆమె పవన్ కళ్యాణ్ ఫోటో కనిపించేలా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసింది. kumari aunty తాను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని, తనకు ఆయన ఫ్యాన్ సపోర్ట్ చేయాలని చెప్పకనే చెప్పింది. పల్లవి ప్రశాంత్ తరహాలో మంచి స్కెచ్ వేసింది. గతంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపోర్ట్ చేసిన కాంటెస్టెంట్స్ టైటిల్ కొట్టారు. శివబాలాజీ, కౌశల్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మద్దతు తెలిపారు. kumari aunty కూడా పవన్ ఫ్యాన్స్కి వలవేస్తుంది. సింపతి వర్కౌట్ అయ్యేలా ప్రణాళిక చేస్తుంది. పల్లవి ప్రశాంత్ కూడా రైతు బిడ్డ ట్యాగ్తో టైటిల్ గెలిచాడు. ప్రైజ్ మనీ పేద రైతులకు పంచుతానని చెప్పిన స్టేట్మెంట్ కూడా ప్లస్ అయింది. తీరా కప్పు కొట్టాక ఇచ్చిన మాట మరిచాడు. kumari aunty సైతం పల్లవి ప్రశాంత్ని ఫాలో అవుతుంది. ఎటు రోడ్ సైడ్ బిజినెస్ చేసుకుని మధ్యతరగతి మహిళగా కొంత సింపతి దక్కుతుంది. దానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపోర్ట్ కూడా తోడైతే big boss హౌస్లో రాణించడం చాలా సులభం అవుతుందని ఆమె భావన. అందుకే తెలివిగా ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ ఫోటో ప్రదర్శించింది. నాకు big boss హౌస్కి వెళ్ళడం ఇష్టం లేదు, మా ఆయన వెళ్ళమంటున్నారు. big boss అంటే అదేదో వంటల ప్రోగ్రాం అనుకునేదాన్ని. నేను సీరియల్స్ మాత్రమే చూస్తాను. big boss ప్రసారమయ్యే సమయాన్ని నేను నిద్రపోతాను. దాని గురించి నాకు పెద్దగా తెలియదని kumari aunty తన అమాయకత్వాన్ని బయటపెట్టింది.